భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల వేళ పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కశ్మీర్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాక్పై పీకల దాకా కోపంతో ఉన్న భారత్ను ఆయన మాటలు మరింత రెచ్చగొట్టేలా ఉన్నాయి. కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి భారత్ పాకిస్తాన్ మధ్య వివాదాన్ని మరింత పెంచింది. పహల్గాంలోని బైసరన్ వ్యాలీలో అమాయక పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి వెనుక పాకిస్తాన్ ఉందని భారత ప్రభుత్వం బలంగా నమ్ముతోంది. ఈ క్రమంలో ఇప్పటికే పాక్పై అనేక ఆంక్షలు విధించింది భారత్. అయితే భారత్ చర్యలపై అదే స్థాయిలో పాక్ కూడా రియాక్ట్ అవుతోంది. దీంతో రెండు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల వేళ పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. తాజాగా ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కాశ్మీర్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. కశ్మీర్ తమకు జీవనాడి లాంటిదని, దానిని వదులుకునే ప్రసక్తే లేదన్నారు. అలాగే సింధు నదిపై తమకు పూర్తి హక్కులు ఉన్నాయని, ఆ నీటిని తాము వాడుకుంటామని స్పష్టం చేశారు. తమ దేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుకునేందుకు సిద్ధంగా ఉన్నామంటూ భారత్ను రెచ్చగొట్టేలా మాట్లాడారు పాక్ ప్రధాని. అలాగే పహల్గాం ఉగ్రవాదులు జరిపిన దాడికి తమకు ఎలాంటి సంబంధం లేదనేలా పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ మాట్లాడారు. పర్యాటకులపై ఉగ్రవాదుల దాడి విషాదకరమని, దీనికి తమ దేశం నిందలపాలు కావాల్సి వస్తోందన్నారు. ఇప్పటికే ఉగ్రవాద దాడితో తమకు ఎలాంటి సంబంధం లేదని ప్రకటించామని, దీనిపై తటస్థ, పారదర్శక, విశ్వసనీయ దర్యాప్తు జరుపుతామంటే తాము అన్ని విధాలా సహకరిస్తామని అన్నారు. పాకిస్తాన్ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుకునేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని, వీటికి భంగం కలిగిస్తామంటే ఊరుకోబోమని పాక్ ప్రధాని అన్నారు. తమ జోలికి వస్తే చూస్తూ ఊరుకోబోమని, ఎలాంటి ముప్పునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంటామన్నారు. భారత్ ఏకపక్ష నిర్ణయాలతో యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తోందని పాక్ ప్రధాని అన్నారు. తాము చర్చలకు సిద్ధంగా ఉన్నామని, శాంతియుతంగానే సమస్యలు పరిష్కరించుకుందామని సూచించారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల చర్చల ద్వారానే తగ్గుతాయని పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ పేర్కొన్నారు.
Pakistan is open to participate in any neutral, transparent and credible investigation.
కాశ్మీర్పై పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కామెంట్స్. ఇటీవల పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ Asim మునీర్ కూడా కాశ్మీర్ విషయంలో ప్రధాని షరీఫ్ చేసిన కామెంట్సే చేశారు. పాకిస్తాన్కు కాశ్మీర్ జీవనాడి అని, దానికోసం ఎంతకైనా సిద్ధమే అంటూ రెచ్చగొట్టేలా మాట్లాడారు. కాశ్మీర్ విషయంలో తమ వైఖరి చాలా స్పష్టంగా ఉందన్నారు పాక్ ఆర్మీ చీఫ్. విదేశాల్లో నివసిస్తున్న పాకిస్తానీల గురించి మునీర్ మాట్లాడుతూ వారు దేశానికి రాయబారులని అన్నారు. వారు ఉన్నతమైన భావజాలం, సంస్కృతికి చెందిన వారని మర్చిపోకూడదన్నారు. మీ పిల్లలకు పాకిస్తాన్ కథను తప్పకుండా చెప్పాలి. మన పూర్వీకులు హిందువులతో ప్రతి అంశంలోనూ భిన్నంగా ఉన్నామని భావించారు. మన మతాలు, మన ఆచారాలు, సాంప్రదాయాలు, ఆలోచనలు, ఆశయాలు భిన్నమైనవి. అదే ద్విజాతి సిద్ధాంతానికి పునాది అని మునీర్ పేర్కొన్నారు. ఇలా పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ లాంటి వారి రెచ్చగొట్టే మాటలే పహల్గాం వంటి ఉగ్రదాడులకు కారణమవుతున్నాయనే వాదన ఉంది. భారతదేశం హిందూ ముస్లిం భాయి భాయి అనే విధానాన్ని పాటిస్తుంటే పాకిస్తాన్ మాత్రం హిందూ ముస్లింలను శత్రువులుగా చూపిస్తోందని అంటున్నారు. అందువల్లే పహల్గాంలో కేవలం హిందువులనే టార్గెట్గా చేసుకుని దాడులు జరిగాయని చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.